Welcome to Teja T V news.
Indalwai మండలం ఇందల్వాయి గ్రామంలో గత రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలతో ఇందల్వాయి పెద్ద చెరువులోకి భారీగా నీరు రావడంతో అలుగు పర్వాలు తొక్కుతుంది. పూర్తిగా గ్రామం నుండి తాండాకి వెళ్లే రోడ్డు జలమయం కాగా ఇందల్వాయి గ్రామం నుండి తాండాకు వెళ్లే రోడ్డు పూర్తిగా మునిగిపోయింది. దీంతో గ్రామస్తులు భారీగా చెరువులోకి రావడంతో భయాందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందల్వాయి చెరువులోకి భారీగా నీరు రావడంతో అలుగు నుండి నీరు భారీ ఎత్తున పారుతుంది. దీంతో గత యాభై సంవత్సరాల నుండి లేని వాన ఇప్పుడు కురవటంతో చెరువు పక్కన గల గంగమ్మ గుడి పూర్తిగా జలమయం కాగా భారీ ఎత్తున పైనుండి నీరు చెరువులోకి రావడంతో చెరువుకి ఏమైనా ప్రమాదం వస్తుందనే భయంతో గ్రామస్తులంతా ఆందోళన చెందుతున్నారు. ఇందల్వాయి చెరువు నుండి భారీగా ప్రవహిస్తున్న నీరుతో జాతీయ రహదారినిగా గన్నారం బ్రిడ్జిని తాకుతూ బ్రిడ్జిపై నుండి వాన్లు వెల్ బ్రిడ్జిపై నుండి వాహనాలు వెళ్తున్న తరుణంలో ఎలాంటి ప్రమాదం జరుగుతుందో అని గ్రామస్తులు, ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఇందల్వాయి గ్రామానికి ప్రభుత్వ అధికార యంత్రాంగం, రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ, అలాగే పోలీస్ శాఖ అధికారులు వచ్చి చెరువుని ఒకసారి పరిశీలించవలసిందిగా గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు.
ఇది గన్నరం వాగు. మన ఇందలై వాటర్ మొత్తం, ఇందలై చెరువు నీళ్ళు మొత్తం అవుట్పుట్ ఇదంతా ఆడ పొంగంగా మిగిలిపోతున్నాయి పైనకి.
ఇందల్వాయి చెరువు నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇదే. గన్నారం బ్రిడ్జి దగ్గర నుంచి ఈ వాటర్ ఫ్లో వెళ్ళిపోతున్నాయి. రామడుగు ప్రాజెక్టులు వెళ్తాయి మళ్ళీ. ఆడ దాటు జర కష్టం.
అయ్యో, ఈ లెవెల్ వాటర్ ఎప్పుడు.